vinayaka chavithi సీజన్ వస్తుందంటే రకరకాలైనటువంటి ఆకారాల్లో గణనాథుల్ని రెడీ చేయడంలో యొక్క కళాకారులు ఎంతో శ్రమపడి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేస్తూ ఉంటారు. vinayaka chavithi సీజన్ వస్తుందంటే రకరకాలైనటువంటి ఆకారాల్లో గణనాథుల్ని రెడీ చేయడంలో యొక్క కళాకారులు ఎంతో శ్రమపడి ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేస్తూ ఉంటారు. విజయవాడలో ఉన్నాం ప్రస్తుతం మనం ఇక్కడ విజయవాడలో మా మామిడికాయ పాకల సమీపంలో ఉన్నటువంటి ఈ విగ్రహాలు తయారు చేస్తున్నాం. అసలు ఆ వినాయకుని విగ్రహాలను ఏ విధంగా తయారు చేస్తారు, వీటికి వాడే మెటీరియల్ ఏంటి, వీటి వల్ల ఏమన్నా ప్రజలకు కానీ వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పాల్గొంటారో వారికి ఏమైనా ఇబ్బంది అవుద్దా ఏంటి అనేది, అసలు బొమ్మ ఏ విధంగా తయారవుద్ది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ వినాయకుడు విగ్రహాలు తయారు చేసే దగ్గర ఉన్నాం. ఏదైతే ఉందో ఈ యొక్క విగ్రహాన్ని తయారు చే తయారు చేయాలంటే ఐరన్ రాడ్లతో పాటు ఒక ఆకారాన్ని సెట్ చేసిన తర్వాత దాంతోపాటుగా ఐరన్ రాడ్లతో పాటు పిఓపి పిఓపితో పాటు పూర్తిగా విగ్రహాన్ని అయితే నమూనా అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. లైట్ వెయిట్ యొక్క ఐరన్ రాడ్లతో ఆకారాన్ని అయితే ఆకారాన్ని అయితే చేయడం అయితే జరుగుతుంది. ఆకారంతో పాటు ఏదైతే ఉందో ఒక షేప్ వచ్చిన తర్వాత దాన్ని పిఓపితో పూర్తిగా దాన్ని డిజైన్ చేసి దాన్ని టెక్నికల్గా చేయడం అయితే జరుగుతుంది. మనం విజువల్లో చూసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఎవరైనా పుట్టుకున్నా సరే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. దీనికి ఈ ఐరన్ రాడ్లతో ఫ్రేమ్ తయారు చేసిన తర్వాత దాంతోపాటు కొబ్బరి పీచుని కూడా పీచుని బాగా డ్రై చేసి ఇది ఆ డ్రై చేసిన తర్వాత ఏదైతే ఉందో ఆ షేప్కి ఆకారానికి సంబంధించి దానిలో ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు ఒక షేప్ వచ్చిన తర్వాత దానిలో ఈ పిఓపి పూర్తిగా కలిపేసి దాన్ని ఒక షేప్ తీసుకోవడం జరుగుతుంది. దీని ఈ డిజైన్లు చేయడానికి కానీ బాంబే, మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి కూడా టెక్నికల్ ఏదైతే ఉన్నారో ఒక నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తులను అయితే తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చి ఈ యొక్క ఒక్కొక్క పర్సన్ దాదాపు ఒక విగ్రహాన్ని తయారు చేయడానికి నాలుగు రోజుల నుంచి ఐదు రోజులు పడుతుందని చెప్పి విగ్రహాలు అయితే తయారు చేస్తున్నారు. దాదాపు ఐదు అడుగుల విగ్రహం దగ్గర నుంచి నలభై ఐదు నుంచి యాభై అడుగుల విగ్రహం వరకు కూడా ఇక్కడ తయారు చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే వినాయకుడి వినాయకుల్ని ఏ ఆకారంలో కావాలి, ఎట ఎట్లాంటి డిజైన్లో కావాలి అని కూడా ఇక్కడికి వచ్చి ఆర్డర్ ఇస్తే వారి వారు తయారు చేసి ఆ విగ్రహాన్ని ఇవ్వడానికి అయితే సిద్ధంగా అయితే ఉంటుంది. ప్రతి ఏడాది కూడా ఈ యొక్క ఈ ప్రదేశాల్లో ఈ యొక్క వినాయకుల విగ్రహాలు అయితే తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ తయారు చేసే విధానంలో కూడా చాలా కఠోరమైన దీక్షతో సాంప్రదాయబద్ధంగా చాలా ఏదైతే ఉందో ఎలాంటిది ఎలాంటి ఇది లేకుండా భక్తులకు కానీ వినాయక చవితి సమయంలో కానీ ఏ చేసే కార్యక్రమాలు కానీ ఎలాంటి ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేస్తూ ఉంటారు. పూర్తిగా ఐరన్ రాడ్లతో ఒక ఒక షేప్ అయితే తయారు చేసి దానికి ఈ కొబ్బరి పీచుని అయితే పూర్తిగా దాని అంతా సెట్ చేయడం అయితే జరుగుతుంది. అదంతా అయిన తర్వాత పూర్తిగా పిఓపితో విగ్రహాన్ని అంతా డిజైన్ చేసి చెక్కి డిజైన్ చేసిన తర్వాత అప్పుడు అది ఆరిన తర్వాత ఆరడానికి దాదాపు రెండు రోజులు అయితే పడుతుంది. ఆరిన తర్వాత అప్పుడు కలర్ అయితే వేయడం జరుగుతుంది. ఏ ఏ డిజైన్కి ఏ కలరు ఎక్కడెక్కడ ఏ కలర్ వేస్తే బాగుంటుంది అనేది ఏదైతే కస్టమర్ ఆర్డర్ ఇచ్చారో అదే రూపేణ ఈ యొక్క డిజైన్ చేసేటైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రతి బొమ్మలు కూడా దాదాపు పదివేల దగ్గర నుంచి లక్ష రూపాయల వరకు ఈ యొక్క అయితే బొమ్మ అయితే కొనుగోలు చేసి చేస్తున్నారు. గతంలో చూస్తే గతంలో గత ఏడాది చూస్తే వర్షం వల్ల కొంత ఇబ్బంది అయితే జరిగింది, ఇది కూడా కొంత నష్టపోవడం జరిగింది. కానీ ఈ ఏడాది అలాంటి ప్రభావం అయితే లేదు. రాబోయే రోజు ఏదైతే vinayaka chavithi ఉందో వినాయక చవితికి ఎక్కడి నుంచి బొమ్మలు తరలించేందుకు కూడా చాలా ఆర్డర్లు అయితే వచ్చిందని చెప్పి కూడా ఈ షాప్ యజమాని చెప్తున్నారు.
ఇది విగ్రహాలు పిఓపి అండ్ జిప్సం పౌడర్ అండి, లేటెస్ట్గా వస్తుంది. ఇది నెలలు వేస్తే కరిగిపోయిద్ది, వాటితో తయారు చేస్తున్నామండి. ఇది మనకి ఇక్కడ తయారు చేసేది ఎక్కువ ముంబై ఆర్టికల్స్ అండి, మహారాష్ట్ర ఆర్టికల్స్. ముంబైలో ప్రజెంట్ ఏ ట్రెండింగ్ అయితే నడుస్తుందో అదే ట్రెండింగ్ ఈరోజు నడుస్తుంది ఇక్కడ. మనం అక్కడ ముంబైలో ఇప్పుడు జరుగుతున్న లాల్బాగ్ కానీ, మహారాజ్ మోడల్ కానీ, మన ధన్వంతరి మోడల్ కానీ, స్టాండింగ్ అయినా సరే ఏదైనా ఇట్లా ఒక ఫోటో తీసుకొచ్చి మాకు ఇట్లా కావాలండి అంటే మనం చేసేయగలుగుతాం. ఎందుకంటే మన దగ్గర ఆల్రెడీ పని వర్క్ చేసేదంతా ముంబై వర్కర్సే. ఈ విగ్రహాలకు సంబంధించినంత వరకు పెయింటర్లు ముంబై వర్కర్సే, ఫిట్టింగ్ చేసేవాళ్ళు, ఫినిషింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా ముంబై వర్కర్స్, ముంబై నుంచి వస్తారు మనకి. దానివల్ల మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా ముంబై మోడల్స్ని ముంబైలో ఎలాగ ఉన్నాయో అలాగే తయారు చేయగలుగుతున్నాం. అదనమాట అండి.
సరే, ఈ విగ్రహాల తయారీకి మెటీరియల్ ఏమేమి వాడతారు అసలు మీరు?
చెప్పే కదా సార్, పిఓపి వాడతాం, జిప్సం పౌడర్ వస్తుంది అది వాడతాము, కొబ్బరి పీసు కథం వాటి వరకు అది వాడతాం సార్. అది తర్వాత రంగులు రంగులు కూడా ముంబై నుంచి తెప్పిస్తున్నాం సార్.
అంటే మీకు విగ్రహాలకి మీ దగ్గర ఏమేమి డిజైన్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి రేట్లు అవి?
విగ్రహాలు సార్ ప్రతి సంవత్సరం అనుకున్నట్టుగానే సంవత్సరం రేట్లు బాగా కస్టమర్లు రేట్లు బాగా తక్కువ రేట్లు బాగా తక్కువ అడుగుతున్నారు. ఇవ్వండి సార్, ఇది మన సర్కార్ మోడల్ సార్. ఇది ఇది సర్కార్ మోడల్ మనం తయారు చేస్తున్నాం లేటెస్ట్. ఈ ఈ పక్కన ఉన్న విగ్రహం ఇది. అలాగే ఇది రెండు పుల్లును, ఇది ఒక మోడల్ సార్, ఇటే పక్కన ఉన్న విగ్రహం ఇది ఇట్లా తయారు చేస్తున్నాము. తర్వాత ఇది వచ్చేసి ఇప్పటికి మూడు విగ్రహాలు బుక్ అయినాయి సార్. ఇది vijayawada, మచిలీపట్నం, ఇట్లా గుంటూరు, ఇట్లా ఇదే సేమ్ విగ్రహాలు మూడు అనమాట. మొత్తం ఇక ఇది వచ్చి ఒకటి పన్నెండు అడుగులు పదమూడు అడుగుల నుంచి ఉంటుంది, అంటే ఒక పదహారు అడుగులు పదిహేడు అడుగుల వరకు కూడా చేస్తున్నామండి.
ఎంత హైట్ ఉంటుంది అది?
ఒకటి చిన్నది ఎనిమిది అడుగుల్లో కూడా ఒకటి చేస్తున్నామండి. అలాగా రకరకాల పెయింట్స్లో సైజులో కూడా చేస్తున్నాం. ఇది వెంకటేశ్వర మోడల్ సార్, దీని పక్కన ఉంది. ఇది ఒక మోడల్ అనమాట. లేటెస్ట్ అంటే ప్రజెంట్ ముంబైలో ఏ మోడల్ రన్ అవుతున్నాయో ఆ మోడల్ మనం చేయగలుగుతున్నాం ఇక్కడ. హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దగ్గర దగ్గర రెండు మూడు వందల కిలోమీటర్ల వరకు హైదరాబాద్ వెళ్ళకుండానే ఇక్కడే మనం అందివ్వగలుగుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్ ముంబై ఇచ్చే క్వాలిటీ కూడా మనం ఇవ్వగలుగుతున్నాం. అట్లాగనమాట. ఇట్లా రకరకాల డిఫరెన్స్ అనమాట. ఇది లాస్ట్ ఇయర్ మనం చేసిందేనండి. ఇది లాస్ట్ ఇయర్ మనం చేసిందే. ఈ వెనక విగ్రహాలు ఒక కస్టమర్ ఫోటో పెట్టాడు. ఇవి కూడా ఇవి ఇవి మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. లాస్ట్ ఇయర్ నుంచి ముంబై మోడల్ స్టార్ట్ చేసాం. అంతకుముందు హైదరాబాద్ మోడల్లో మనం అచ్చులు ఉండేవి. ఇట్లా అంతకుముందు పెట్టి లాస్ట్ ఇయర్ నుంచి ఇది కస్టమర్ పెట్టారు. అట్లాగనమాట. ఈ వెనకున్న సైజులో అవి వస్తాయి అనమాట. దీంట్లో పన్నెండు అడుగులు వస్తాయి, పదిహేను అడుగులు వస్తాయి, పదహారు అడుగులు వస్తాయి. ఇది లాల్ బాగ్ స్టైల్ అండి, మహారాజ్ స్టైలు. ఇది వచ్చి పదహారు అడుగుల్లో కూడా మనం ఒక మూడు విగ్రహాలు ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఇట్లా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఇది కూడా మచిలీపట్నం వాళ్ళకి ఇస్తున్నామండి. అవుట్ స్టాండింగ్ ఇది దగ్గర దగ్గర ఇది నలభై అడుగుల విగ్రహం, మనం పదహారు అడుగుల్లో చేసేస్తున్నామండి. అట్లాగే ఎవరైనా కస్టమర్ కనుక మనకి ఏదైనా ఫోటో తీసుకొచ్చి సార్ మాకు ఈ ఫోటో ఉన్నట్టు సైజు కావాలండి అంటే ఈ సంవత్సరం అయితే ఇప్పటికైతే టైం అయిపోతుంది, ఇంకా ఒకటి రెండు రోజులు మాత్రమే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇయర్ అయితే ఫిబ్రవరి మార్చి నుంచి స్టార్ట్ చేయడానికి మనకు అవకాశం ఉంటుందండి. అది
ఎలా ఉంది ఆర్డర్ ఈ సంవత్సరం?
కొద్దిగా లేటెస్ట్ కదండి, కొత్త రకం కదండి, కొద్దిగా ప్రజలు ఇంకా కొంచెం అలవాటు పడాలి. అప్డేటెడ్ ట్రెండింగ్ కదా, చూస్తున్నారు వెళ్తున్నారు, సగం వాళ్ళకి అర్థం కావట్లేదు. సగం మనం కూడా పిఓపి మనం కూడా రేపు రేపు నుంచే పెయింటింగ్ స్టార్ట్ చేస్తాం. ఇవాళ పెయింటింగ్ కొద్దిగా ఆలస్యమైంది, రేపు నుంచి పెయింటింగ్ స్టార్ట్ చేస్తాం. ఇంకా కొంచెం పెయింటింగ్ అయినాక కొద్దిగా కస్టమర్లు తాకిడి బాగుంటుందని అనుకుంటున్నాం.
ముంబైలో ఏదైతే ఉందో ముంబైలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి గణనాథుల్ని సేమ్ అదే రీతిలో ముంబై తరహాలోనే విజయవాడలో కూడా బొమ్మలు అయితే విగ్రహాలు అయితే తయారు చేయడం అయితే సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా చెప్తున్నారు. దీంతో పాటుగా విగ్రహాల తయారీలో మాత్రం తయారీలో ఏదైతే ఉందో ఐరన్ ఐరన్ ఫ్రేమ్ వర్క్ రాడ్లతో పాటు జిప్సం పౌడరు, దాంతోపాటుగా పిఓపి. జిప్సం పౌడర్ ఏంటంటే వాటర్లో కరిగిపోతుంది అది, దానివల్ల ఎవరికి ఎలాంటి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, కాలుష్యానికి కూడా ఎలాంటి ఇబ్బంది కలిగే పరిస్థితి అయితే లేదు. కనుక ఇలా తయారు చేయడం వల్ల ఆ పర్యావరణం కూడా చాలా మంచిదని చెప్పి కూడా ఎవరైతే ఉన్నారో పూర్ణచంద్ర గారు చెప్తున్నారు.
इसको ये बॉर्डर पट्टी लगा रहे इसको, इधर एक घंटे का काम है ये। इस थोड़ा बहुत टाइम लगता है इसको, पूरा इसका पी ओ पी का रहता है ये वाला। इसको डिजाइन अच्छा दिखना बोल के बैकग्राउंड इसको बॉर्डर पट्टी लगा रहे इसको।
vinayaka chavithi సమీపించడంతో గణనాథులను తయారు చేయడంలో అవిశ్రాంతంగా అయితే తయారు చేస్తున్నారు. గత నాలుగైదు నెలల నుంచి కూడా పండగ వస్తుందంటే నాలుగైదు నెలల నుంచి కూడా విగ్రహాలు తయారు చేయడంలో చాలా వాడివేడికైతే సాగుతుంది. ఏదైతే ఉందో విగ్రహాలు తయారు చేయడంలో చాలా కఠోరమైన దీక్షతో ఒక సాంప్రదాయబద్ధంగా తయారు చేస్తున్నారు. మట్టితో తయారు చేస్తారు, దాంతోపాటు ఒక సున్నంతో కూడా ఒక సున్నంతో కూడా తయారు చేస్తారు. అసలు ఈ వినా గణనాలను తయారు చేయడంలో ఎలా తయారు చేస్తారు ఏంటి, అసలు దీని మీద ఉన్న ప్లాస్టిక్ సంబంధించిన ఎలాంటి తయారు చేస్తారు, దీని మీద దీనివల్ల రేపొద్దున ఈ vinayaka chavithi అయిన తర్వాత నిమగ్నం చేసిన తర్వాత వీటి వల్ల ఏమైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా వీటిని ఎలా తయారు చేస్తారు, దీనితో పాటు అసలు ఇది తయారు చేసే విధానం ఏంటంటే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఇక్కడ విజయవాడలో ఉన్నటువంటి ఈ యొక్క గణనాథులు తయారు చేసే యొక్క ప్రదేశం అయితే ఉన్నాం. మనతో పాటు ఉన్నారు సార్. అసలు ఈ విగ్రహాలని ఎలా తయారు చేస్తారు ఏంటి? కొంతమంది ఏదో విగ్రహాలు తయారు చేసేటప్పుడు తయారీలో నిమగ్నం అయిన తర్వాత వీటి వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి కొంత ప్రచారం ఉంది. అసలు మీరు ఈ యొక్క విగ్రహాలని ఎలా తయారు చేస్తారు ఏంటి, స్టార్టింగ్ ఏం చెప్తారు?
ఇబ్బంది ఏముండదు, ఇబ్బంది ఏమీ లేదు. దానిలో మొత్తం ఐరన్స్ ఇస్తాము, ఏం ట్రయల్స్లో మీకు ఇబ్బంది రాదు, ఇంత డ్యామేజ్ కాదు. మీకు మంచిగా అవైలబుల్గా ఇస్తాం. ట్రాలింగ్ పోయేటప్పుడు స్లోగా వెళ్ళాలి, వెహికల్ స్లోగా వెళ్తే మీకు ఏమి ఇబ్బంది కాదు. ఎందుకంటే పార్టీలు కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొందరు వెరైటీగా వెరైటీగా వస్తుంటారు. మీకు ఆయన మొత్తం ఓన్ బాడీ మొత్తం గట్టిగా ఉంటుంది. మీకు బాడీ చేతులారా ఐరన్ ఇస్తాం, అన్నీ ఇస్తాం. మీరు ఇంకోటి మాకు ముందే వచ్చి ఆర్డర్ ఇస్తే మీ పొజిషన్ ఏది ఉందో అది ఇచ్చేస్తాము. ఈ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఉండదు, ఏ పొజిషన్ అంటే ఆ పొజిషన్ ఇస్తాం, ఏ పొజిషన్ అంటే ఆ పొజిషన్. ఈ బ్యాక్గ్రౌండ్ మాత్రం ఉండదు. మీకు ఏ త్రూ అంటే ఇది ఒకటి వచ్చింది అవైలబుల్, ఇది బుక్ అయింది. ఇగో ఈ పొజిషన్ వచ్చింది, ఇది బుక్ అయింది.
ఎన్ని అడుగుల విగ్రహం?
ఇది పదిహేను అడుగులు వస్తుంది.
అంటే ఈ విగ్రహం తయారీకి మీరు ఎలాంటి మెటీరియల్ వాడతారు? మామూలు ఈ ఈ మెటీరియల్ వాడు ఎలాంటి మెటీరియల్ వాడతారు?
మొత్తం ఎంఎస్
ఒక బొమ్మ ఒక బొమ్మ తయారు చేయడానికి మీకు ఎంతకాలం పడుతుంది ఏంటిది?
ఎంఎస్ ఐరన్ ఐరన్ మాకు మేము త్వరగానే చేస్తాము. వాళ్ళకు ఎందుకంటే ఇబ్బంది, వాళ్ళు బొంబాయికి వెళ్ళిపోవాలి, మళ్ళీ వాళ్ళు వాళ్ళకు వరకు ఫాస్ట్గా ఇచ్చేయాలి. మేము ఫాస్ట్గా ఇచ్చేయాలి. మాకు కూడా ఓనర్కు కూడా సేఫ్టీ చూడాలి. ఆ ఓనర్ ఏంటంటే పార్టీలు వచ్చి ఇబ్బంది చేస్తారు, మళ్ళీ ఇబ్బంది, మాకు ఇది కాలేదు అది కాలేదని. అందుగురించి వాళ్ళు కూడా వర్క్ ఫాస్ట్, ఇక్కడ వర్కర్ కూడా ఫాస్టే చేస్తుంటారు.
అంటే ఈ విగ్రహం తయారు చేయడానికి ముడి సరుకులుగా ఏమేమి వాడతారు మీరు? అంటే రేపొద్దు రేపొద్దున ఈ వినాయకుడు నిమగ్నం అయిన తర్వాత ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందా?
మేము
ఇట్లా ఎలా తయారు చేస్తారు విగ్రహాన్ని మీరు?
ఏముండదు ఏముండదు పిఓపి ఉంటుంది, పిఓపి ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మొత్తం చేతుల్లో అంతా ఐరన్స్ ఉంటుంది. మీకు ఏ ఇబ్బంది కాకుండా ట్రాన్స్ మేము ఎక్కిచ్చేస్తాం. మీరు ఇబ్బందిగా నిమజ్జనం తీసుకెళ్ళండి, మంచిగా ఉంటుంది. అలా పిఓపి ఇది పిఓపి ఇది ఫాస్ట్ ఉంటుంది, ఒక సెకండ్లో గట్టిగా అయిపోతుంది.
అంటే ఈ వైట్ సున్నం కానీ ఇలా ఎలా ఏం వాడతారు? కలర్స్ వల్ల ఎలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
ఏముండదు ఏముండదు. లాస్ట్ ఇయర్ వేసిన వాటర్ వచ్చి అన్నీ బుకింగ్ అయినవి కూడా ఆగిపోయినాయి. లాస్ట్ ఇయర్ కలర్ అట్లనే ఉంది, ఏముండదు. మాకు ఏ పొజిషన్ అంటే ఆ పొజిషన్ చేసిస్తాం మా ఓనర్. మీకు ఏ పోజు కావాలంటే ఆ పోజు, బ్యాక్గ్రౌండ్ మాత్రం ఉండదు. మా మీకు ఏదైనా నచ్చితే మా దగ్గర నుండి పెట్టిస్తాం.
అంటే ఏ సైజు నుంచి మీ దగ్గర దొరుకుతుంది? హైట్ లా లాస్ట్ హైట్ ఏ సైజ్ ఉంటుంది?
మా దగ్గర పదహారు ఫీ పదహారు ఫీట్ల దాకా ఉంటుంది, పదహారు ఫీట్ల దాకా ఉంటుంది స్టాండింగ్ది.
పదహారు ఫీట్ల వరకు ఉంటుంది.
కూర్చునేది మాత్రం పదిహేను పదహారు ఉంటుంది.
అంటే ఒక విగ్రహం తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు పడుతుంది?
మాకేం లేదు, ఒక వాళ్ళకు ఫైవ్ డేస్ పడుతుంది ఒకటి. మళ్ళీ కలర్ అది ఆరాలి, మళ్ళీ దానికి ఫినిషింగ్ ఉంటుంది, ఇట్లా ఫినిషింగ్ ఉంటుంది. ఇలా ఫినిషింగ్ చేసినాక కలర్ వేయాలి, మంచిగా నీట్గా ఉండాలి. అది మళ్ళీ అది ఇంత ఇంత ఏం కనబడద్దు, వాళ్ళకు పార్టీ కూడా నచ్చాలి, అట్లా ఉంటుంది.
అంటే ఈ విగ్రహం తయారు చేయడానికి ఐరన్ ఐరన్ రాడ్లతో పాటు పిఓపి వాడతారా?
పిఓపి ఐరన్ మొత్తం ఉంటుంది మిక్స్. నీకే ఏ పిఓపి ఓన్లీ పిఓపి ఐరన్స్ ఉంటాయి, ఏం డ్యామేజ్ కాకుండా అన్ని గొంతుల పైపులు ఇట్లా ఐరన్స్ అంత ఇస్తాం, ఎంఎస్ అలాగే.
ఇంకేం ఇంకేం మిక్స్ చేస్తారు? ప్రతి విగ్రహం తయారు చేయడానికి కూడా దాదాపు ఒకటి నుంచి ఐదు రోజులు అయితే పడుతుంది. పిఓపి పిఓపితో పాటు పైపులు పైపులు ఐరన్ పైపులు వాడతారు. దాంతోపాటుగా పిఓపిలు వాడటం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఒక ఆర్చ్ తయారు ఒక ఆర్చ్ ఒక పి ఐరన్ రాడ్ల ద్వారా ఒక ఆకారం తయారు చేసిన తర్వాత దానికి పిఓపి ద్వారా మొత్తం అరేంజ్ చేయడం అయితే జరుగుతుంది. దీని యొక్క దీన్ని తయారు చేయడానికి దాదాపు వారం రోజులు అయితే పడుతుందని చెప్తున్నారు. ఈ విగ్రహాలు తయారు చేయడానికి కోసం నిపుణులు ఎవరైతే ఉన్నారో బాంబే నుంచి కూడా తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చి ఇక్కడ బాంబే నుంచి తీసుకొస్తుంటారు. ఒక సుమారు ఐదు అడుగుల విగ్రహం దగ్గర నుంచి అరవై అడుగుల విగ్రహం వరకు కూడా తయారు చేసి ఇస్తామని చెప్పి కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ నానితో Raj Kamal, S four media, Vijayawada నుంచి.